ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసింది ఆ ఫ్లెక్సీ చాలా పెద్ద ఫ్లెక్సీ ఫ్లెక్సీ ఇది ఎంత నిర్లక్ష్యం అంటే ఒక లెవెన్ కేవీ వైర్ పోతుంది ఇక్కడ ఈ లెవెన్ కేవీ వైర్ కు ఆనుకునే విధంగా ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఈ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం వల్ల దాన్ని ముట్టుకుంటే కూడా కరెంట్ షాక్ వచ్చే పరిస్థితి వచ్చింది మరి అలాంటిది ఇక్కడ ఉన్న మిగతా ఫ్లెక్సీలనేమో ఎవరైతే ఏజెన్సీకి ఇచ్చిండ్రో మరి ఎవరికి ఇచ్చిన వాళ్ళన్నీ వాళ్ళన్ని మిగతా నిప్పుకొని కూడా ఈ రోజు కనబడని దారుణం ఇక్కడ జరిగింది మరి ఇంకా సినిమా థియేటర్లో అల్లు అర్జున్ గారు వచ్చి అభిమానులు ఎవరో అభిమానులు వచ్చి అక్కడ జరిగిన సంఘటనను మరి అది కూడా జరగకూడదు దురదృష్టకరమే కానీ దాన్ని అల్లు అర్జున్ ని చేసి అల్లు అర్జున్కి ఒక రెండు గంటలు అసెంబ్లీలో చర్చ పెట్టి ఆయన జైలుకు పంపించి రెండు కోట్ల రూపాయల జరిమానా విధించడం జరిగినప్పుడు మరి అదే ఎవరు బాధ్యత వహించాలి ఇక్కడ మరి ఇక్కడ ఫ్లెక్సీ వల్ల ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మృతి చెందడం వల్ల మరి ఇక్కడ ఎవరు బాధ్యత వహించాలనో మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచించాలి అయితే అల్లు అర్జున్ అభిమానులు జరిగిన సంఘటనలు అల్లు అర్జున్ మీద వేసినప్పుడు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించాలి ప్రభుత్వం బాధ్యత వహించాలి గౌరవ రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాలి ఇక్కడ ఇద్దరు ఇద్దరు పిల్లలు చనిపోతే ఆ కుటుంబాన్ని కనీసము మరి ఆదుకునే పరిస్థితి ప్రభుత్వం లేదు అక్కడ అన్ని డబ్బులు అడిగి డిమాండ్ చేసినప్పుడు అందరికీ ఒకటే న్యాయం అని చెప్పి చెప్తున్న రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు ఇద్దరు పిల్లల మృతికి కారణమైనప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీ కారణమైనప్పుడు మరి అలాంటి మాధ్యమం ఇద్దరి కుటుంబాలకు ఎవరైతే చనిపోయినరో ఆ కుటుంబాలను తప్పకుండా ప్రభుత్వం ఆదుకోవాలి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంలో ఇష్టపడ నుండి ఇక్కడ పిల్లల తల్లిదండ్రులతో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇదేం పద్ధతుందండి ఇక్కడ కనీసం శవాన్ని దహనం చేసుకుందామంటే కూడా ఇక్కడ ఉండనీయకుండా లాఠీ చార్జ్ చేసే పరిస్థితి కనబడతా ఉంది ఇది ఉంటదా ప్రజాస్వామ్యం గిదా రేవంత్ రెడ్డి పరిపాలన నువ్వు చెప్పిన నీతే కదనయ్యా నువ్వు అల్లు అర్జున్ గారి గారికి జైలు శిక్ష చేసినప్పుడు మరి ఇక్కడ ఇద్దరు పిల్లల చావు కారణమైన ఫ్లెక్సీ ఆ ఫ్లెక్సీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మరి దీనికి బాధ్యత వహించడం తెలియట్లేదా అందుకే నేను రేవంత్ రెడ్డి గారిని సూర్తుల్లో ప్రశ్న వేస్తా ఉన్నాను నిన్న మీరు మెదక్ వచ్చిన సందర్భంలో జరిగిన దురదృష్టకరమైన సంఘటనకు మీరే బాధ్యత వహించాలి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి నేను ఇరవై లక్షల